ಸ್ವಾಮಿ ಶರಣಂ ಅಯ್ಯಪ್ಪ ಶಬರಿಮಲೆ ದೇವಸ್ಥಾನದ ಪಾದಯಾತ್ರೆಗೆ ಸುಮಾರು ಎಂಟು ವರ್ಷಗಳ ಸತತವಾಗಿ ಶ್ರೀನಿವಾಸ ರೆಡ್ಡಿ, ಗುರುಸ್ವಾಮಿ ಹಾಗೂ ಸಿಬ್ಬಂದಿ ವರ್ಗದ ಎಲ್ಲ ಸ್ವಾಮಿ ಶರಣಂ ಅಯ್ಯಪ್ಪ ಭಕ್ತರು, ಕಡಪ ಜಿಲ್ಲೆ ಹುಲಿವೆಂದಲ ತಾಲೂಕು ಅಮ್ಮಲಪಲ್ಲಿ ಗ್ರಾಮದ ಸ್ವಾಮಿ ಶರಣಂ ಅಯ್ಯಪ್ಪ ಭಕ್ತರು ಪ್ರತಿ ವರ್ಷ ಅಯ್ಯಪ್ಪ ಸ್ವಾಮಿ ಆಶೀರ್ವಾದದಿಂದ ಪಾದಯಾತ್ರೆ ಸ್ವಾಮಿ ಶರಣಂ ಅಯ್ಯಪ್ಪ ಎಲ್ಲ ಭಕ್ತರು ಹೋಗುತ್ತಿದ್ದೇವೆ. ಸುಮಾರು ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ದಿನಗಳ ಪಾದಯಾತ್ರೆ ಮುಖಾಂತರ ಪ್ರತಿ ವರ್ಷ ಇದೇ ರೀತಿ ದರ್ಶನ ಪಡೆಯುತ್ತೇವೆ. ಈ ದಿನ ಅಂದ್ರೆ ನಮ್ಮ ಜಿಲ್ಲೆಯಿಂದ ಕರ್ನಾಟಕದ ಈಗಿನ ಪಾದಯಾತ್ರೆ ಹಮ್ಮಿಕೊಂಡಿದ್ದು ನಮಗೋಸ್ಕರ ಅಲ್ಲ, ದೇಶದಲ್ಲಿ ಪ್ರತಿಯೊಬ್ಬರು ದೇವರು ಸದಾ ಆಶೀರ್ವಾದ ಪಡೆದು ಜನಸಾಮಾನ್ಯರು ಶಾಂತಿ ನೆಮ್ಮದಿ ಜೀವನ ಮಾಡಬೇಕು ಎಂಬುದೇ ನಮ್ಮ ಆಸೆ. ತಕ್ಕಗೆ ಪಾದಯಾತ್ರೆ ಸ್ವಾಮಿ ಶರಣಂ ಅಯ್ಯಪ್ಪ ಆಶೀರ್ವಾದ. ಈ ದಿನ ಪಾದಯಾತ್ರೆಗೆ ಎಲ್ಲ ನಮ್ಮ ಗುರುಸ್ವಾಮಿಗಳು ಹಾಗೂ ನಮ್ಮ ಭಾಗದ ಎಲ್ಲ ಭಕ್ತರ ಪಾದ ಸೇವೆಗೆ ಪಾತ್ರ ಹೋಗಿ ಆಂಧ್ರ ಮತ್ತು ಕರ್ನಾಟಕ ಎಲ್ಲ ಜನಸಾಮಾನ್ಯರು ಸ್ವಾಮಿ ಶರಣಂ ಅಯ್ಯಪ್ಪ ಭಕ್ತರಿಗೆ ಸಹಕಾರ ನೀಡುತ್ತಿದ್ದಾರೆ. ನಾವುಗಳು ಈ ಸ್ವಾಮಿ ಶರಣಂ ಅಯ್ಯಪ್ಪ ದರ್ಶನ ಪಡೆದು ಸಹಕರಿಸಿದ ಎಲ್ಲ ಜನಸಾಮಾನ್ಯರು ಎಲ್ಲರಿಗೂ ಕೃತಜ್ಞತೆಗಳನ್ನು ಈ ಸಂದರ್ಭದಲ್ಲಿ ವ್ಯಕ್ತಪಡಿಸುತ್ತೇವೆ.
ప్రతి సంవత్సరము మేము అక్కడి నుంచి శబరిమల మహాపాదయాత్ర మొదలుపెట్టి మేము బయలుదేరి శబరిమల వెళ్ళి అయ్యప్ప స్వామిని దర్శించుకుంటాం స్వామి.
అయ్యప్ప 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 రామప్ప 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 కరుణించప్ప కాపాడప్ప పంపావాస మంగళరాజ గౌరీపుత్ర రూప రాజ కుమార స్వామి వీరమణి కంఠనే రాజాది రాజులే రాజా కుమారనే స్వామి స్వామి అయ్యప్ప రామప్ప రామప్ప రామప్ప.
అది మేము ఇక్కడ నుంచి కృష్ణగిరి నుంచి డైరెక్ట్ స్వామి తమిళనాడు, తమిళనాడు కేరళ, కేరళ మీదుగా మేము ఒక మూడు రూట్లు ఉన్నాయి స్వామి. పులిమేడు ఒకటి, ఎరుమేలి ఒకటి, డైరెక్ట్ రాణి రూట్, మూడు రూట్లు డైరెక్ట్. మేము వచ్చేసి మేము ప్రతి సంవత్సరం పులిమేడు మీద పులిమేడు మీద పోతాం స్వామి. కుమ్లి, కుమ్లి టు వండపెరియారు, వండపెరియారు టు సత్రం, సత్రం టు పులిమేడు, పులిమేడు నుంచి సన్నిధానం, సన్నిధానంతో మా శిష్య బృందం అంతా కలిసి ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు మా అయ్యప్ప స్వామి ఆశీస్సులతో మేము అందరము అక్కడ దర్శనం చేసుకుంటాం స్వామి. స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామి మీ- మీరు ఆంధ్ర నుంచి బయలుదేరి ఈ కర్ణాటకలో ఈ ఒక అయ్యప్ప స్వామి ఒక పాదయాత్ర సుమారు ఎన్నేళ్ళ నుంచి ఈ ఈ రోజు నుంచి ఎన్నేళ్ళ నుంచి ఈ ఒక పాదయాత్ర చేస్తాను?
మేము రెండు వేల పదమూడు నుంచి పాదయాత్ర చేస్తున్నాం స్వామి. రెండు వేల పదమూడు నుంచి డైరెక్ట్ గా అక్కడ మేము మూడో తేదీ బయలుదేరినాం. మా స్వగృహంలో మూడో మూడో తేదీ నుంచి అక్కడ బయలుదేరినాం. ఇక్కడ ఇది ఐదో రోజు స్వామి, ఐదో రోజు మేము ఇక్కడ చేరుకున్నాం శ్రీనివాసపురం.
అంటే ప్రతి ఏడాది మీ ఒక ఆంధ్ర ఒక పులివెందుల ఆ ఒక మీ పల్లె అక్కడి నుంచి అది వరకు ఈ ఒక అయ్యప్ప స్వామి ఒక చేరగంట మీరు పాదయాత్ర చేస్తారు.
చేస్తున్నాం స్వామి.
ప్రతి ఏడాది ఏడాది ఇది మీ మొక్కుబడితో అయ్యప్ప స్వామి దర్శనానికి మీరందరూ చేస్తారు.
చేస్తాం స్వామి. ఒకవేళ మా కోసము కానీ లోక కళ్యాణం కోసము రాష్ట్రము బాగుండాలా.
మాట్లాడండి.
స్వామి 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 శరణమయ్యప్ప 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 స్వామి శరణం స్వామి స్వామి శరణం స్వామి స్వామి శరణం స్వామి స్వామి శరణమయ్యప్ప స్వామి. కడప జిల్లా పులివెందుల తాలూకా లింగాల మండలము. నేను ఉండండి స్వామి మాట్లాడుతున్నాను. అమ్మకపల్లి గ్రామం స్వామి. నా పేరు శ్రీనివాసరెడ్డి స్వామి గురుస్వామి, పాదయాత్ర గురుస్వామి. నేను ఇరవై ఎనిమిది సంవత్సరం ఇరవై ఎనిమిది సంవత్సరాలు నేను మాల వేస్తున్నాను స్వామి. ప్రతి సంవత్సరము ఎనిమిది సంవత్సరాలు నేను మా మా స్వగ్రామం అమ్మకపల్లి నుండి పాదయాత్ర ఎనిమిది సంవత్సరాలు స్వామి. ఈ సంవత్సరంతో ఎనిమిది సంవత్సరాల నుంచి నేను పాదయాత్ర చేస్తున్నా. ఆ శిష్య బృందం ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరము ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో మేము అక్కడి నుంచి మహా పాదయాత్ర బయలుదేరి మేము శబరిమలకు పోతాం స్వామి. Pulivendula Pulivendula to Kadiri, Kadiri to Malakal Cheruvu, Malakal Cheruvu to B Kothakota, Gounipalle, Srinivasa Srinivasapuram, Kolar, Bangarupet, direct కృష్ణగిరిలో ఇక్కడ నుంచి కృష్ణగిరి హైవే కలుసుకుంటాం స్వామి. ఇక్కడ నుంచి ఇరవై నాలుగు రోజులకు మేము శబరిమల చేసుకుని అక్కడ దర్శనం చేసుకుంటాం స్వామి. ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో మా శిష్య బృందంతో కలిపి మేము అక్కడ దర్శనం చేసుకుంటాం స్వామి. అక్కడ
కోటి బ్రహ్మాండ నాయకనే అన్నమూల గణపతి మహాభగవానే సర్వలోక నివారణ ధన్వంతమూర్తియే స్వామియే అయ్యప్ప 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 శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప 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 అయ్యప్ప
స్వామి స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి.